రోహిత్ ఏమో చేస్తుండు, చూసొద్దాం. రోహిత్ ఏం చేస్తున్నావురా?
పాపడాలు వేయించుకుంటున్నా.
వాయమ్మ పాపడాలు వేయించుకుంటుండు. నేను సాంబార్ చేసిన అనమాట. ఇక చూడండి మంచిగా పాపడాలు వేయించుకుంటుండు రోహిత్. నేను సాంబార్ చేసిన ఈరోజు. అన్నీ మునక్కాయలు, సొరకాయ, క్యారెట్ అన్నీ వేసి చేసిన. ఇక రోహిత్కి ఇక పాపడాలు కావాలని పాపడాలు వేయించుకుంటుండు. ఏం చెప్పేదిలే చేసేది లేదా రోహిత్? స్టవ్ దగ్గర ఇక పెట్టిండు, నూనె పోసిండు, వేయించుకుంటూనే ఉండు. నేనేమో రేవంత్కి తినిపించుకుంటున్నా, స్నానం చేయించుకుంటా ఇప్పుడే బయటకు వచ్చిన తినిపిస్తున్నా. కడాయి పెట్టిండు, నూనె పోసిండు, మంచిగానే వేయించుకుంటుండు. మీ ఫ్రెండ్స్ వచ్చారు కదా ఇందాక, వాళ్ళకి ఎట్లా తెలుసు హౌస్?
ఉమ్. ఇందాక ఇంకోటి వచ్చిండు.
ఆయన పోయి చెప్పొచ్చిండా?
అంత ఆ, తెలుసా అంటే తీసుకొచ్చిండు.
ఓహో మంచి ఫ్రెండ్స్. తమ్ముడికి ఇస్తావా ఒక రెండు మరి?
ఇస్తా.
ఓకే మరి జాగ్రత్త చేసి, ఓకేనా? నేను ఇప్పుడే ఇక పూజ అయితే కంప్లీట్ అయిపోయింది నా ఇంట్లో పూజ ఈరోజు. అమ్మ వారాహి మాత. రేవంత్ ఏమో అంటుండు, చూద్దాం పదండి. నీకే ఒక రెండు తీసుకురారా, అవి వేయకముందు, వేయకుండా తీసుకురా, మళ్ళీ నువ్వు వేసాక మాడతావు. అగ్గో అన్న పాపడాలు తెచ్చిండు నీకోసం, రేవంత్ కోసం పాపడాలు. చ ఏ పాపడా? అన్న చేసిన పాపడా. అన్న రామ్ తిన్నారా? అడుగు, అన్న రామ్ తిన్నారా? నేను తింటున్నా, సాంబార్ వేసుకొని తింటున్నా చెప్పు. అయ్యా గుడ్డు రేవంత్ కదా, గుడ్డు రేవంత్. పాపడ బాగుందా? పాపడ బాగుందా? అన్న చేసిన పాపడ బాగున్నాయా? బాయ్.
Hi hello good morning. ఈరోజు వచ్చేసి మండే. సో మండే రోజు అనమాట. నేను మేము మొన్న కొన్ని చెట్లు పెట్టినాం, నేను మా ఓనర్ అంకుల్ వాళ్ళు. సో ఆ చెట్లు ఎట్లా వచ్చినాయి ఏంది అనేది అయితే చూద్దామని వస్తున్నా. అంటే వస్తాయో రావో మరి, మొలకలు తొందరగా వస్తాయి రెండు రోజులకే అని అన్నది ఆంటీ. మరి వచ్చాయో లేదా అనేది చూడాలి. ఇందులో వస్తున్నాయి చిన్న చిన్నగా మెంతులు వేసాము ఇందులో. మీకు కనపడుతుందా? ఇగో ఇక్కడ చిన్నగా వచ్చింది. ఇక్కడ గ్రీన్ కలర్ చూసారా, ఇప్పుడే వస్తున్నాయి. ఇగో ఇక్కడ కూడా వచ్చింది చూడండి. ఈ రెండు చిన్న చిన్నగా వస్తున్నాయి. ఇందులో అయితే మెంతులు వచ్చేసినాయి అన్నమాట. ఇందులో కూడా చిన్న చిన్నగా వచ్చినాయి. ఇంకో ఇక్కడ చిన్నగా ఇక్కడ ఇందులో కూడా వచ్చినాయి. ఇందులో ఏమేసినామంటే ధనియాల ధనియాలు మెంతులు ఏదో వేసింది ఆంటీ. ఇందులో వేసాం, ఇందులో వేసాము. ఇది వచ్చేసి బెండకాయ, దవనము, జామ చెట్టు. ఇది వచ్చేసి డ్రాగన్ ఫ్రూట్ అంట, చూడాలి డ్రాగన్స్. ఇది వచ్చేసి సొరకాయ చెట్టు, తోటకూర. ఇందులో కూడా ఏదో వేసింది ఆంటీ, గుర్తులేదు, గుమ్మడి గింజలో ఏదో వేసింది. వచ్చినాయి చూడండి మొలకలు, మొలకలు వచ్చినాయి. ఇది వచ్చేసి బెండ బెండకాయ చెట్టు. ఇది వచ్చేసి ఫ్లవర్స్. ఇందులో నేను ధనియాలు వేసిన, చిన్న చిన్నగా వచ్చినాయి. ఇదిగోండి వచ్చినాయి ధనియాలు. చూడాలి ఇంకొంచెం పెద్దగా అయినాక మంచిగా కనిపిస్తుంది. సో ఇక్కడ వచ్చేసి మొన్న నేను సాంగ్ పాడుకుంటూ పుదీనా తెంపిన కదా, ఆ పుదీనా ఇందులో గుమ్మడి గింజలు వేసి, ఆ కాకరకాయ కాకరకాయ వేసిండ్రు. ఇందులో గుమ్మడి గింజలు వేసిందా అంటే ఇప్పుడు వచ్చేది మళ్ళీ పెత్తరది ఏమంటారు, బతుకమ్మలప్పుడు గుమ్మడి పువ్వు గుమ్మడి ఆకులు అవసరం కదా. ఇది డ్రాగన్ ఫ్రూట్. ఇది వచ్చేసి తోటకూర చూడండి ఎంత పెద్దగా ఉంది ఆకు. ఇది వచ్చేసి తెల్ల గల్జేరు అంట. ఆంటీ వండు వండు అని చెప్తా ఉంది, నాకేమో కుదరట్లేదు టైము. తెల్ల గల్జేరు మంచిగా తెంపేసి కొంచెం పెసరపప్పు వేసి వండుకుంటే బాగుంటుందంట. నేను ఎప్పుడు వండలేదు, ఆంటీ వండు పిల్లగాడికి బాగుంటుంది రేవంత్కి అని చెప్పేసి చెప్తా ఉంది. తెంపాలి, రేపు తెంపుతా. ఈరోజు అయితే కర్రీ వేసేసిన. సో ఇవి చిన్న చిన్న ఇవన్నీ మొలిస్తే ఇంకా ఫుల్ అయిపోతాయి, చూడాలి.
Hi friends, good evening. So నేనైతే ఇప్పుడు ఈ కూర తెంపుదామని అయితే వచ్చిన. ఇదేంటిది అంటే తెల్ల గల్జేరు అంట. ఈ తెల్ల గల్జేరు కూర అయితే నేను ఇప్పుడు తెంపుతా. ఇక్కడుంది, ఇగో ఇక్కడుంది. సో మొన్న మేమైతే కొన్ని విత్తనాలు వేసినాం కదా, ఏమేమి వచ్చినాయో చూద్దాము. ఇందులో అయితే కొన్ని వచ్చినాయి, నిన్న చూపించాను కదా, చాలా తక్కువ ఉండే. ఇగో ఇందులో ఈరోజు అయితే ఈరోజు చాలా వచ్చినాయి మొలకలు. చూడాలి ఏమేమి వస్తాయి. ఇగో ఇక్కడ కూడా ఏదో మొలక వచ్చింది. ఇంకోటి చూపిస్తా చూడండి. సో ఇది మెంతులు, మెంతులు అయితే సూపర్గా వచ్చినాయి చూడండి, చాలా బాగా వచ్చినాయి మెంతులు. అలా అన్నమాట. ఇందులో కూడా వేసినాం కానీ ఇంకా ఇవి చిన్న చిన్నగా వచ్చినాయి, చాలా చిన్నగా వచ్చినాయి, ఇంకా రాలేదు. సో ఇప్పుడు మనము తెల్ల గల్జేరు అయితే తెంపుదాం. సో ఇంత అయితే వచ్చింది. సో ఇంత అయితే వచ్చింది, చాలా చాలా అయితే వచ్చింది. ఇది మనం ఇప్పుడు వెళ్ళి వండుకుందాం. Hi friends, good evening. నేనైతే మందార పువ్వులు ఆయిల్ చేసుకుంటున్నా. చాలా ఉన్నాయి అన్నమాట ఫ్లవర్స్ ఈరోజు. సో ఇక వేస్ట్ ఎందుకు చేయడం అని చెప్పేసి ఆయిల్ అయితే చేసుకుంటున్నా. మందార పూలు ఒక టెన్ మందార పూలు వేసిన. ఇప్పుడు కొంచెం కరివేపాకు వేస్తున్నా అండ్ కొంచెం మెంతులు వేద్దాం. ఇవన్నీ మంచిగా ఇట్లా సిమ్లోనే మొత్తం ఇక లాస్ట్ సిమ్లోనే మరగాలన్నమాట. మరిగిన తర్వాత మంచిగా తలకు అప్లై చేసేసుకుందాం. సో ఇప్పుడు చూస్తారు కదా, ఇగో ఇవన్నీ కూడా మంచిగా నూనెలో మరగాలన్నమాట. ఇప్పుడు ఆయిల్ చూడండి కలర్ చేంజ్ అయింది, ఇంకా చేంజ్ అవ్వాలన్నమాట. ఇవంతా మొత్తం బ్లాక్ అవ్వాలి, ఫ్లవర్స్, ఆకులు, మెంతులు అన్నీ మంచిగా లో ఫ్లేమ్లో వేగాలన్నమాట.
సో ఇక్కడైతే ఇగో ఆయిల్ రెడీ అయిపోయింది. పువ్వులు చూడండి ఎంత నల్లగా అయిపోయినాయి. సో ఇప్పుడైతే మనం ఒక టిఫిన్ బాక్స్ అంటే మూత ఉన్నట్లాంటి బాక్స్ అయితే తీసుకోవాలి, మళ్ళీ మూత పెట్టుకోవడానికి బాగుంటుంది. సో ఇప్పుడైతే ఈ ఆయిల్ ఇందులో వేసేద్దాం. సో ఆయిల్ అయితే రెడీ చేసేసుకున్నా. ఇదంతా కూడా మొత్తం స్ట్రెయిన్ అయిపోయిన తర్వాత మూత పెట్టుకుందాము. కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు పెట్టుకుంటా అనుకుంటున్నా, చాలా వేడి ఉంది ఇప్పుడైతే, కానీ స్మెల్ అయితే సూపర్ వస్తుంది, ఆయిల్ స్మెల్ చాలా బాగుంది.